స్వచ్ఛంద సేవకులుగా యాభై మూడేళ్ల ప్రయాణం వారిది. ఆరేళ్లుగా నిరుపేదల విద్యార్థులను గుర్తించి వారికి తమ వంతుగా అందిస్తున్న సహాయంపై అతిథులు ప్రశంసలతో ముంచెత్తగా ప్రభుత్వ స్కూల్లో ఉన్న సరస్వతి కటాక్షకులకు తమ వంతు సహకారం ఎల్లవెల్లలా ఉంటుందని ప్రకటించింది జేసీఐ.
చదువుకు తోడ్పడడానికి మంచిగా చదువుకున్న విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడం చాలా గొప్ప విషయం.
నలభై ప్రభుత్వ స్కూల్స్ నుంచి నూట రెండు మంది ప్రతిభావంతులను గుర్తించి వారికి ఆర్థికంగా స్కాలర్షిప్లను అందించి వారి అభినందనలు స్వచ్ఛంద సేవకులు అందుకోగా, ఇంతటితో ముగిసిపోలేదు, మీ విద్యాభ్యాసంతో బంగారు భవిష్యత్తుకు మా వంతు సలహాలు సూచనలంటూ వారికి తోడుగా నిలిచింది.
హండ్రెడ్ స్టూడెంట్స్కి ఫిల్టర్ చేసి టాప్ హండ్రెడ్ స్టూడెంట్స్కి త్రీ త్రీ థౌసండ్ ప్రకారంగా స్కాలర్షిప్ ఇచ్చాము. ఈరోజు మన ప్రోగ్రామ్ పేరు స్కొలాస్టిక్ ఆనర్స్ అండి. ఇది
వ్యక్తం చేసిన అతిథులు మీ సేవలు బేషంటూ కితాబివ్వగా కార్యక్రమానికి బాసటగా నిలిచి కార్పొరేటర్ గా కొంతం దీపికా నరేష్ అతిథుల చెంత మరింత గుర్తింపును సొంతం చేసుకున్నారు.
పది మంది ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి పేద విద్యార్థులను ఆదుకోవాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తు కల్పించాలి. ఎందుకంటే టాలెంట్ అనేది పేద విద్యార్థులలో చాలా ఉంటది. వాళ్ళు.
కంటోన్మెంట్ secunderabad సనత్ నగర్ నియోజకవర్గంలోని ప్రభుత్వ స్కూల్లో ఎనభై ఐదు శాతం మార్కులు సాధించిన వారికి ప్రత్యేకంగా స్కాలర్షిప్లు అందించి జేసీఐ, ఎస్జేసీ చారిటబుల్ ట్రస్టులు అందరి అభినందనలు అందుకోగా నేటి కార్యక్రమంపై స్పెషల్ ఫోకస్. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని మల్టీ ఫంక్షన్ హాల్లో J C I Secunderabad S J C charitable trust ఆధ్వర్యంలో నేడు బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నిరుపేదల పక్షాన వారికి తోడుగా మేమున్నామంటూ పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును దక్కించుకున్న జేసీఐ ఎస్జేసీ చారిటబుల్ ట్రస్టుతో కలిసి విద్యార్థుల పక్షాన మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. యాభై మూడేళ్ల ప్రయాణంతో కుట్టు మిషన్ల పంపిణీతో పలు సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్న స్వచ్ఛంద సేవకులు ఆరేళ్లుగా పదో తరగతిలో అత్యున్నత మార్కులు సాధించిన వారికి నగదు పారితోషికం స్కాలర్షిప్ గా అందిస్తుండగా లష్కర్ మొత్తంగా విస్తరిస్తూ నేడు నూట రెండు విద్యార్థిని విద్యార్థులను ఎంపిక చేసింది. నేటి కార్యక్రమానికి వేదికగా మారేడుపల్లి మల్టీ ఫంక్షన్ హాల్ మారగా జేసీఐ secunderabad వెంట అడుగులు వేస్తున్న మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ స్పెషల్ గెస్ట్ గా మారి వారికి పూర్తి సహకారాన్ని అందించారు. J C I Secunderabad S J C charitable trust ఆధ్వర్యంలో నూట రెండు మంది పదో తరగతిలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ గా మూడు వేల రూపాయలు అందించడం జరిగిందని జేసీఐ ప్రతినిధులు తెలియజేయగా, పదో తరగతిలో అత్యున్నత మార్కులు అందుకున్న స్టూడెంట్స్ కు బంగారు భవిష్యత్తును అందించేలా గంప నాగేశ్వరరావు గారిచే మోటివేషన్ స్పీచ్ మరియు కెరియర్ కౌన్సిలింగ్ ఇప్పించారు. స్కాలస్టిక్ హానర్స్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో నేటి కార్యక్రమాన్ని నిర్వహించారు.
చూసి secunderabad డివిజన్లో ఉన్న ఫార్టీ డిఫరెంట్ స్కూల్స్కి వెళ్ళి అక్కడ ఉన్న టాప్ ఫైవ్ స్టూడెంట్స్ ఒక్కొక్క స్కూల్ నుంచి తెచ్చుకొని దాంట్లో మనం ఒక హండ్రెడ్ స్టూడెంట్స్కి ఫిల్టర్ చేసి టాప్ హండ్రెడ్ స్టూడెంట్స్కి త్రీ త్రీ థౌసండ్ ప్రకారంగా స్కాలర్షిప్ ఇచ్చాము. ఈరోజు మన ప్రోగ్రామ్ పేరు స్కొలాస్టిక్ ఆనర్స్ అండి. ఇది చేసింది జేసీఐ secunderabad, ఇంకా దాంతో పాటు ఎస్జేసి చారిటబుల్ ట్రస్ట్.
కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ హాజరు కాగా ముఖ్య అతిథిగా నిర్వాహకులతో పాటు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఘనంగా స్వాగతం పలికారు.
J C I Secunderabad S J C charitable trust ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమంపై సంతోషం వ్యక్తం చేసిన దత్తాత్రేయ ఇలాంటి సేవా కార్యక్రమాలతో వారిని ఉత్తేజపరిచిన వారు అవుతుండగా వారి సేవలను ప్రశంసించారు. ప్రభుత్వ స్కూల్ స్టూడెంట్స్ కు స్కాలర్షిప్లతో పాటు మెమెంటోలు, సర్టిఫికెట్లను అందించడంతో పాటు వారు అందించిన ప్రోత్సాహంతో మరింతగా ఎదగాలంటూ దీవెనలు అందించారు. ఇక చివర్లో కార్యక్రమానికి ఆహ్వానించిన కొంత దీపికపై ప్రశంసలు గుప్పించడంతో పాటు బాగా చదివితే ఇలా ఎదగగలరని తెలియజేయడంతో పాటు ఇప్పుడు మహిళలే అన్ని రంగాల్లో ముందుంటున్నారంటూ తెలియజేశారు.
మీరందరూ కూడా ఇంకా బాగా రాణించాలని, మీరు కూడా కొంత దీపికలాగా కార్పొరేట్ పైకి పోవాలని నేను మీకు శుభాకాంక్షలు చేస్తున్నాను.
JCI secunderabad వెంట ప్రయాణం చేస్తూ నిరుపేదలకు సహాయ సహకారాలను వారి ద్వారా అందిస్తూ తోడుగా నిలుస్తున్న కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ వారి సేవా కార్యక్రమాలపై సంతోషం వ్యక్తం చేశారు. నూట రెండు మంది స్టూడెంట్స్ కు మూడు వేల రూపాయల స్కాలర్షిప్ ను అందించడం చాలా సంతోషంగా ఉందని, ఇప్పటికే నిరుపేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు వారు నిర్వహిస్తూ అందులో తనను భాగస్వామ్యం చేయడం చాలా సంతోషంగా ఉందంటూ తెలియజేశారు. JCI Secunderabad అధ్యక్షుడు Sundeep Nerlakanti, J C I secretary Dheeraj Varanasi, project chairman J C I Varun Debbadi, S J C charitable trust chairman Nagasridhar Burgu, S J C secretary Shirish Javaji, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుగా మల్లికార్జున్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆ వంద మంది విద్యార్థులకు కూడా మూడు వేల చొప్పున స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క ప్రోగ్రామ్ అనే కాదు, జేసీఐ వారు చాలా చాలా సోషల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా హండ్రెడ్ సూయింగ్ మిషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సైలెంట్ వర్కర్స్కి కూడా సెల్యూట్ చేస్తూ వారికి ఏదైనా జ్ఞాపకార్థం ఇవ్వడము, అట్లా ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. నేను కూడా జేసీఐతో చాలా ఏళ్ళుగా అసోసియేట్ అయ్యి ఉన్నాను. సో.
స్కాలర్షిప్ అందించడమే కాకుండా వారికి భోజనాలు పెట్టి ప్రభుత్వ స్కూల్ టీచర్లకు అందులో పాల్గొనే అవకాశం కల్పించి వారందించిన సేవలపై ప్రశంసలతో ముంచెత్తగా జేసీఐ ఎస్జేసీ అందిస్తున్న సేవలపై ప్రభుత్వ స్కూల్ ప్రిన్సిపల్ సంతోషం వ్యక్తం చేయడంతో పాటు స్టూడెంట్స్ కు ప్రోత్సాహంగా అంతా నిలిచిన నాడే మరింతగా వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోగలిగారంటూ తెలియజేశారు. నిన్న ఉత్సాహంగా కలిసిమెలిసి ప్రారంభోత్సవాలు చేశారు. నేడు ఎవరి దారి వారిది అన్నట్లుగా ఎవరికి వారే ప్రారంభోత్సవాలను నిర్వహించుకున్నారు. బోర్డు నిధులతో నామినేటెడ్ సభ్యురాలు under ground drainage pipe line పనులు ప్రారంభించగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్వెల్ డ్రిల్లింగ్ పనులను ప్రారంభించారు. ఒకరికి తెలియకుండా ఒకరు ఎవరికి వారే ప్రారంభోత్సవ కార్యక్రమాలను నిర్వహించుకున్నారు. కలిసికట్టుగా అభివృద్ధి చేద్దామనుకున్న నాయకులు మీ దారి మీదే, మా దారి మాదే అన్నట్లుగా తమ అనుచర వర్గంతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాలను కొనసాగించారు. నిన్న కలిశారు, నేడు వేరువేరుగా ప్రారంభోత్సవాలు చేశారు. ఎవరికి అర్థం కాని ఆ ఇద్దరు నాయకులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. secunderabad లో కంటోన్మెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జోరు కొనసాగుతుంది. కంటోన్మెంట్ బోర్డు నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా ప్రారంభోత్సవ కార్యక్రమాలు కంటోన్మెంట్ లో జోరుగా కొనసాగుతున్నాయి. బోర్డు ద్వారా జరిగే అభివృద్ధి పనులకు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ఆధిపత్యం కనబరుస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరైన నిధులతో జరుగుతున్న పనుల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రాతినిధ్యం వహిస్తూ ప్రారంభోత్సవ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరిగే అభివృద్ధి పనుల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం నామినేటెడ్ సభ్యులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు.
కలిసికట్టుగా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నప్పటికీ ఇద్దరి మధ్య ఎక్కడా విభేదాలు వచ్చాయో తెలియదు. కానీ ఆదివారం జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఎవరి దారి వారిది అన్నట్లుగా కనిపించింది. కంటోన్మెంట్ ఐదో వార్డులోని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున ఆధ్వర్యంలో రాధికా కాలనీలో ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైప్లైన్ పనులను ప్రారంభించారు. కాలనీ వాసులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ కొనసాగించారు. అనంతరం కాలనీ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలనీలో జరుగుతున్న అభివృద్ధి పనుల పట్ల కాలనీ అధ్యక్షురాలు ఉమశ్రీ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా నాయకులు వారి అవసరం కొరకు వచ్చి వెళ్లడమే మినహా అభివృద్ధి ఏం చేయలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మూడు నెలల క్రితం రాధికా కాలనీలో పర్యటించిన భానుక నర్మదా మల్లికార్జున్ తమ సమస్యలు తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేయడం పట్ల ఆమె సంతోషాన్ని వ్యక్తం చేస్తూ నామినేటెడ్ సభ్యురాలు భానుకను ఘనంగా సన్మానించింది.
No public representative have done so quickly in the last thirty-five years, which is of the history of this colony. We are very grateful that today she has come to inaugurate the drainage pipeline construction work. We are now rest assured Narmada Garu will expedite the release of the work order for the recarpeting of the roads, and soon our road problems will vanish.
BJP ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో cantonment contestant M L A T N Vamsatilak పాల్గొన్నారు. భానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. మాటలు చెప్పే నాయకులు ఎందరో ఉంటారని, పనిచేసే నాయకులు మాత్రం కొందరే ఉంటారని, అందులో భానుక నర్మదా మల్లికార్జున్ పనిచేస్తూ ప్రశంసలు అందుకుంటున్నారంటూ టిఎన్ వంశతిలక్ ప్రశంసించారు. కంటోన్మెంట్ లో జరుగుతున్న అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని బీజేపీకి అండగా నిలవాలని టిఎన్ వంశతిలక్ సూచించారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు తెర ముందు భానుక నర్మదా, భానుక మల్లికార్జున్ దంపతులు చేస్తున్న కృషి ప్రశంసనీయమని ఆయన కొనియాడారు.
తను మాటలు తక్కువ, పని చేసేది ఎక్కువ. సో ఇందాకే మీ కాలనీ అధ్యక్షురాలు చెప్పారు, ఒక నాయకురాలు నాయకులు వచ్చి మీ గ్రీవెన్సెస్ ఏంటి అని అడిగి ముప్పై ఐదు సంవత్సరాల కాలనీ చరిత్రలో గ్రీవెన్సెస్ తెలుసుకొని దాన్ని రిలీజ్ చేసి రెండు వారాల లోపల, గమనించాలి, టూ వీక్స్ లోపల. సో తన కృషి, తన ఆలోచన ఇట్లా ఉంటది. డబుల్ ఇంజన్ సర్కార్ అయితే ఇంకా బాగుంటది.
కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి తన ముందున్న లక్ష్యమని నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ వెల్లడించారు. బీజేపీ తనను నామినేటెడ్ సభ్యురాలుగా అవకాశం కల్పించి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిందని, కంటోన్మెంట్ బోర్డు పరిధిలో సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరిస్తూ అభివృద్ధి పనులు నిర్వహించడం తనకెంతో సంతోషంగా ఉందని భానుక నర్మదా అన్నారు. లీడర్ అనేవారు ప్రజల సమస్యల పరిష్కారం కొరకు పనిచేయాలే తప్ప తమ చుట్టూ ప్రజలను తిప్పుకోవద్దంటూ భానుక నర్మదా విమర్శించారు. తాను నామినేటెడ్ సభ్యురాలుగా కొనసాగుతున్న సమయంలో కంటోన్మెంట్ అభివృద్ధి ఎంతగానో జరుగుతుందని, బోర్డు నిధులతో పాటు ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ ను అభివృద్ధి పథంలో తీసుకెళ్లడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. సమస్యలను తెలుసుకోవడమే కాదు, పరిష్కరించడంలో ఉన్న ఆనందం ఎంత చెప్పుకున్నా తక్కువేనంటూ కాలనీవాసుల సన్మానాలను అందుకుంటూ భానుక నర్మదా ఆనందాన్ని వ్యక్తం చేశారు.
లీడర్ అన్నటోళ్ళు పబ్లిక్ పనిచేసే విధంగా ఉండాలి.
నేను లీడర్ అయినాను కదా, నాలుగు సార్లు వాళ్ళు తిరుగుతా కానీ మనం చేయము, లేదంటే బతిలాడించుకోవాలి. అలా కాకుండా లీడర్ ఎక్కడ సమస్య ఉంది అంటే అక్కడ పోయి తక్షణం అది పరిష్కరించే విధంగా ఉండాలని నా అభిప్రాయం.
కంటోన్మెంట్ ఐదో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాధికా కాలనీ అధ్యక్షురాలు ఉమశ్రీ, సభ్యులు చంద్రశేఖర్, సునీత ప్రసాద్, శ్రీనిత, సుగుణారెడ్డి, నిహాల్, హరీష్ రీతుతో పాటు పలువురు పాల్గొన్నారు. స్థానిక బీజేపీ నాయకులు కనిపించకపోయినా అతిథిగా మాత్రం కంటెస్టెంట్ ఎమ్మెల్యే టిఎన్ వంశతిలక్ పాల్గొని తన సందేశాన్ని అందించారు. మొత్తానికి ప్రారంభోత్సవ కార్యక్రమం బోర్డు నిధులతో జరుగుతుండటంతో బానుక నర్మదా మల్లికార్జున్ కాలనీవాసులతో సమావేశాన్ని నిర్వహించి రానున్న రోజుల్లో బీజేపీని గెలిపించాలని కోరారు.
నిన్న కంటోన్మెంట్ బోర్డు నాలుగో వార్డు, మూడో వార్డుల పరిధిలో జరిగిన అభివృద్ధి పనులు కలిసికట్టుగా ప్రారంభోత్సవ కార్యక్రమాలను కొనసాగించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తున్న అభివృద్ధి పనుల్లో మాత్రం నామినేటెడ్ సభ్యురాలికి సమాచారం ఇవ్వకుండానే ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఒకటిగా ప్రారంభోత్సవాలు నిర్వహిస్తూ అందరి నోట రెండు పార్టీలు ఒకటే అన్న ప్రచారం జోరుగా సాగుతుండటంతో ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్న పనులకు ఒంటరిగానే ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులతో కలిసి ఏడో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదివారం బిజీ బిజీగా మారారు. వరుస కార్యక్రమాలతో క్షణం తీరిక లేకుండా గడిపారు. ఒకవైపు ప్రారంభోత్సవ కార్యక్రమాలు, మరోవైపు పార్టీలో జాయినింగ్లు, ఇంకోవైపు ఇతర కార్యక్రమాలతో మరింత బిజీగా మారారు. బోరు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏడో వార్డులో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా స్పెషల్ ఫండ్తో Tirumalagiri old Gandhinagar Saint Anthony church సమీపంలో బోర్వెల్ డ్రిల్లింగ్ పనులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకువచ్చి నీటి కొరత ఉన్న చోట బోర్వెల్స్ ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ వేయిస్తున్నారు. గత మూడు రోజులుగా మూడు ప్రాంతాల్లో బోర్వెల్స్ పనులు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం నిధులతో జరుగుతున్న పనులకు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్ కు సమాచారాన్ని అందించలేదని సమాచారం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాగినేని సరిత, మురళీ ముదిరాజ్, రాజేందర్ గుప్తా, రెహమాన్, భవానీ, ప్రదీప్, నరేష్లతో కలిసి బోర్వెల్స్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని శ్రీ గణేష్ కొనసాగించారు. ఈ సందర్భంగా గాంధీనగర్ వాసులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించారు. ఎన్నో సంవత్సరాలుగా నీటి సమస్యతో తాము ఇబ్బందులు గురవుతున్నామని, సమస్యలను పరిష్కరించేలా బోర్ డ్రిల్లింగ్ పనులు ప్రారంభించడం పట్ల గాంధీనగర్ వాసులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అదే ఇప్పటిదాకా బోర్ నీళ్ళు లేకుండా అన్న వచ్చింది కాబట్టి మాకు బోర్ నీళ్ళు వచ్చినాయి. బోరింగ్ మంచి రోడ్ మంచి సిక్స్టీ ఇయర్స్ బోరింగ్ రోడ్ ఇలా నుంచి బస్తీకి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో వరుస కార్యక్రమాలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదివారం బిజీ అయ్యారు. కంటోన్మెంట్ రెండో వార్డులో బీఆర్ఎస్ ను ఖాళీ చేయడమే లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పావులు కదుపుతున్నారు. కీలకమైన నాయకులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ బలాన్ని పెంచుకుంటున్నారు. ఇటీవల డబుల్ బెడ్రూమ్ నివాసితులు కాంగ్రెస్ పార్టీలో చేరగా మరోసారి రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు, సానుభూతి పరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీనియర్ నాయకుడు నరేష్, జహంగీర్, నగేష్ల సారథ్యంలో పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతుండడం పట్ల శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరే వారికి స్వాగతం పలుకుతున్న శ్రీ గణేష్ తెలిపారు. అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు కార్యక్రమాల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. మారేడ్పల్లి న్యూ క్లబ్ లో నిర్వహించిన బోనాల వేడుకలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. న్యూ క్లబ్ ప్రాంగణంలో ఉన్న నాగదేవత ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను శ్రీ గణేష్ నిర్వహించారు. న్యూ క్లబ్ ప్రాంతం బోనాల పండుగ వేడుకలతో సందడిగా మారింది. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను న్యూ క్లబ్ నూతన కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. అనంతరం మూడో వార్డు అన్నానగర్ చౌరస్తాలో ఆటో స్టాండ్ యూనియన్ అధ్యక్షుడు రాజయ్య గౌడ్ ఆధ్వర్యంలో షామీర్పేట్ కట్టమైసమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. రాజయ్య ఆహ్వానం మేరకు షామీర్పేటలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను వారు ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు ప్యారసాని గౌరీశంకర్ సతీమణి ప్యారసాని కమలాదేవి దశదిన కర్మ కార్యక్రమాల్లో భాగంగా నెరెడ్మెట్లో జరిగిన సంతాప సభ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. కమలాదేవి చిత్రపటానికి పూలమాలతో నివాళులర్పించారు. గౌరీశంకర్ బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్యారసాని రామ్ కుమార్లను పరామర్శించారు. కమలాదేవి మృతి బాధాకరమని, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకోవడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ అడుగులు వేస్తున్నారు. ప్రతిపక్షం బలంగా ఉన్న చోట బలహీనపరిచేలా సానుభూతి పరులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ బలాన్ని పెంచుకుంటున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో జరిగే అభివృద్ధి పనుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను భాగస్వాములు చేస్తూ స్థానికంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చాటి చెప్పేలా శ్రీ గణేష్ పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు.
కరెంటు తీగలు కాటేస్తున్నాయి, జాగ్రత్త జాగ్రత్త అంటూ పోలీసులు అధికారులు సూచనలు అందిస్తున్నా మరణాల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఎనిమిది మందిని ఇప్పటికే కరెంటు తీగలు పొట్టన పెట్టుకుంటే తాజాగా తిరుమలగిరిలో నలుగురు ఆసుపత్రి పాలై అందులో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. జాగ్రత్తగా ఉండాలంటూ ఎన్ని సూచనలు అందించినా చివరికి మాత్రం హై పవర్ తీగల ధాటికి ఏదో ఒక చోట అశుభవార్త వినవలసిన పరిస్థితి వచ్చి పడుతుండగా అడ్డుగా ఉన్నాయంటూ తీగలను తొలగించినా ఎక్కడో ఒక చోట మాత్రం ప్రమాదం జరగక తప్పడం లేదు. వినాయక చవితి వచ్చిందంటే చాలు ప్రతి చోట వినాయక మండపాలను ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు అందించడం సర్వసాధారణం.
శ్రీకృష్ణాష్టమి నుంచి మొదలుకొని వినాయక చవితి, దుర్గామాత ఇలా చాలా పండగల్లో రథయాత్రలతో పాటు విగ్రహాల ఊరేగింపు నిర్వహిస్తూ ఉంటారు. రామంతపూర్ గోకుల్ నగర్లో జరిగిన ఘటనలో ఐదుగురు ప్రాణాలు కోల్పోవడంతో ఈ విషయంపై విద్యుత్ శాఖతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఇప్పటికే రోడ్లపై ఇష్టారాజ్యంగా వెలిసిన కేబుల్స్ ను కత్తిరించడంతో పాటుగా విగ్రహాలను తాకే విధంగా ఉన్న చెట్ల కొమ్మలను సైతం యుద్ధ ప్రతిపాదికన తొలగిస్తున్నారు. ఈ తరుణంలో బండ్లగూడలో ఇద్దరు, అంబర్పేటలో ఒకరు కేవలం కరెంటు తీగలను వారు ప్రయాణిస్తున్న వాహనం తగలడంతో చనిపోయారు. ఈ విషయంపై Hyderabad C P C V Anand police అధికారులకు ప్రత్యేకంగా మండపాల వద్ద వినాయకులను తీసుకెళ్లే సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలంటూ సోషల్ మీడియా వేదికగా సూచనలు అందించగా పోలీసు ఉన్నతాధికారులు వినాయక మండపాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించి ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు కూడా అందిస్తున్నారు. ఇదిలా ఉండగా తిరుమలగిరి లోతుగుంటలో జరిగిన మరో ఘటన అందరినీ షాక్ గురి చేసింది. అక్కడ రికార్డైన సీసీ వీడియోలు అత్యంత ప్రమాదకరంగా అంటూ తెలియజేయగా ఇకనైనా కాస్త జాగ్రత్త వహించండి సీసీ సివి ఆనంద్ తన ఎక్స్ వేదికగా తెలియజేశారు. లోతుకుంటలో ఓ పెళ్లి పందిరి తొలగిస్తున్న సమయంలో నలుగురు యువకులు నిచ్చెన సహాయంతో వాటిని తొలగించే ప్రయత్నంలో నిమగ్నం అయ్యారు. అదే సమయంలో పైనున్న వ్యక్తి ఓ హైటెన్షన్ వైర్లకు తగలడంతో నిచ్చెనను ఆనుకుని ఉన్న ముగ్గురు కూడా షాకు గురై దూరంగా పడిపోయారు. ఆ సమయంలో లక్కీ అనే యువకుడు ప్రాణాలు కోల్పోగా మరో ముగ్గురు యువకులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇప్పటికే గణేష్ విగ్రహాల తరలింపుతో పాటు విద్యుత్ వైర్ల విషయంలో జాగ్రత్త అంటూ అధికారులు సూచనలు అందిస్తున్నా వేడుకలు భారీగా చేయాలన్న ఆలోచన తప్ప జాగ్రత్తల విషయంలో మాత్రం పలువురు పెడచెవి పెడుతుండగా ఈ దృశ్యాలు చూసిన తర్వాత అయినా మీలో మార్పు రావాలని అంతా కోరుకుంటున్నారు.
మారేడుపల్లి న్యూ క్లబ్ నాగదేవత ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. న్యూ క్లబ్ లో బోనాల వేడుకలను ఆదివారం నిర్వహించారు. న్యూ క్లబ్ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, ఉపాధ్యక్షుడు ప్రశాంత్, కమిటీ సభ్యులు తరుణ్, మూలా రాజ్ కుమార్లతో పాటు పలువురి ఆహ్వానం మేరకు talasani srinivas yadav న్యూ క్లబ్ లో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యూ క్లబ్ సభ్యులు talasani srinivas yadav ను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పర్యటన చేపట్టారు. కంటోన్మెంట్ లో పలు ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా విచ్చేసిన నాయకుడికి స్థానిక బీజేపీ నేతలు ఘనస్వాగతం పలకడంతో పాటు సత్కారాలతో ముంచెత్తారు. రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో నేడు కంటోన్మెంట్ బొల్లారంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజల్లో రామచంద్రరావు పాల్గొన్నారు. అనంతరం ట్రినిటీ చర్చిలో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొనడంతో పాటు ఫాదర్ల ఆశీర్వచనాలు తీసుకున్నారు. పర్యటనకు విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షుని శాల్వా కప్పి స్థానిక బీజేపీ నేతలు సన్మానాలతో ముంచెత్తారు. పర్యటనలో బీజేపీ ఎనిమిదో వార్డు అధ్యక్షుడు ప్రవీణ్, బీజేపీ అసెంబ్లీ మాజీ కన్వీనర్ శ్రీశైలం యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానికా మల్లికార్జున్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు ఉపాధ్యక్షుడు పారసాని గౌరీశంకర్ సతీమణి కమలాదేవి దశదిన కర్మలో కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ పాల్గొని కమలాదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బోర్డు మాజీ సభ్యుడు పారసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ దంపతులను పరామర్శించారు. పారసాని నివాసంలో విషాద ఛాయలు అలుముకోవటం బాధాకరమని సర్వే సత్యనారాయణ అన్నారు. కమలాదేవి ఆత్మకు శాంతి చేకూరాలని కోరటం జరిగిందని ఆయన అన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఆ నాయకుడు వీరాభిమాని. అందులోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఎక్కడలేని అభిమానం ఆయనది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగుతుండటంతో తాను మొక్కిన మొక్కులు తీర్చుకునేలా సమ్మక్క సారక్కలను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన జంగిలి అశోక్ కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని. ఇటీవలనే రెండో వార్డు ఇందిరమ్మనగర్ బీరప్ప దేవాలయ కుర్మ సంఘం ఎన్నికల్లో సైతం వైస్ ప్రెసిడెంట్ గా జంగిలి అశోక్ గెలుపొందారు. తాను అనుకున్న కోరికలు నెరవేర్చడంతో అమ్మవారికి మొక్కిన మొక్కులు తీర్చుకుంటూ భక్తి పారవస్యంతో జంగిలి అశోక్ మునిగి తేలారు. ఆదివారం మేడారంలోని సమ్మక్క సారక్క గట్టమ్మ దేవాలయాల్లో అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఉన్న అభిమానంతో కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కొనసాగుతూ ఆయన అడుగుజాడల్లో నడవడం జరుగుతుందని జంగిలి అశోక్ తెలిపారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కుర్మ సంఘం వైస్ ప్రెసిడెంట్ గా గెలుపొందడంతో తన టీం సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని జంగిలి అశోక్ చెప్పారు. ఈ కార్యక్రమంలో బిల్లపు విజయ్, చిమ్మకిట్టు, బియా కరుణాకర్, మీసా యాదగిరితో పాటు పలువురు జంగిలి అశోక్ తో కలిసి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించిన వారిలో ఉన్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు గాంధీనగర్లోని జగలింగేశ్వర స్వామి దేవాలయంలో పొలాల అమావాస్య పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆదివారం నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఐదో వార్డు గాంధీనగర్లో రామలింగేశ్వర తాతాగుడి ప్రసిద్ధిగాంచింది. ఆలయ నిర్మాణానికి నాయకులు సైతం ఎంతగానో కృషి చేశారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న రామకృష్ణను బస్తీ పెద్దలు మల్లప్ప, పెద్ద మల్లప్ప, భీమప్ప, ఈదన్న, బన్నప్పతో పాటు పలువురు ఘనంగా సన్మానించారు. పూజా కార్యక్రమాల్లో శేఖర్, విజయ్, వీరేష్లు రామకృష్ణ వెంట పాల్గొన్నారు. ఐదో వార్డు గాంధీనగర్ బస్తీ తాతాగుడిలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఐదో ward incharge Kiran Kumar, general secretary Penta శ్రీహర్లు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుల సంస్కృతి సాంప్రదాయాలకు మన్నికగా తాతాగుడిలో పూజా కార్యక్రమాలు కొనసాగటం జరుగుతుందని వారన్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కిరణ్ కుమార్, పెంటా శ్రీహరి, రిచర్డ్, సాయిలు, శేఖర్లను ఘనంగా సత్కరించారు. అమావాస్య అనంతరం మరుసటి రోజున వ్యాయామశాలలో పూజలు చేయటం ఆనవాయితీగా వస్తుండగా నేడు జరిగిన పూజా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. న్యూ బోయిన్పల్లిలోని జైరాం వ్యాయామశాలలో బోనాల జాతర అనంతరం శ్రావణ మాస అమావాస్య రోజు ముగిసిన అనంతరం వచ్చే రోజున పూజలు చేయటం జరుగుతుంది. అమావాస్య రోజు అనంతరం వచ్చే రోజున పూజలు చేస్తే వ్యాయామశాలకు మరింత శక్తి వస్తుందన్న నమ్మకం వారిది కాగా నేడు జరిగిన పూజా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో రాజేందర్, సాయి, గిరి, దామోదర్, సదానంద్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో షామీర్పేట కట్టమైసమ్మ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాలతో పాటు జయలక్ష్మి గార్డెన్లో టెర్రస్ గార్డెన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ తో కలిసి పాల్గొన్నారు.
అమావాస్యను పురస్కరించుకుని శనివారం రాత్రి సమయంలో నందమూరి నగర్ నల్లపోచమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్ విద్యావతి దంపతులు నిర్వహించారు. అమావాస్యను పురస్కరించుకుని నల్లపోచమ్మ ఆలయంలో రాత్రి సమయంలో అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేయగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్థానిక కమిటీ సభ్యులతో పాటు నందమూరి నగర్ వాసులతో కలిసి కార్యక్రమానికి ఏర్పాటు చేయగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అన్నప్రసాదాలను ఆరగించారు. అమ్మవారి దయతో అందరికీ శుభమే జరగాలని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని అందరి సహకారంతో విజయవంతంగా పూర్తి చేసినట్లు పాండు విద్యావతి దంపతులు తెలియజేశారు. కార్యక్రమంలో సత్యమ్మ, మీనాక్షి, లావణ్య, నరేష్, ఉమాకాంత్, బాల్రెడ్డి, బాబన్న, నరసింహ, రంజిత్, సంజీవ్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, శ్యామ్ గౌడ్, శ్రీనివాస్, మంజుల, శంకర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఐదో వార్డు సీనియర్ నాయకుడు మణికొండ అశోక్ మాతృవియోగం కలిగింది. దశదిన కర్మను ఆదివారం నిర్వహించారు. కంటోన్మెంట్ ఐదో వార్డుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు దశదిన కర్మలు పాల్గొని శివమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఐదో వార్డు గాంధీనగర్లోని అశోక్ నివాసం వద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డు అధ్యక్షుడు Kiran Kumar, general secretary Penta Srihari, senior నాయకుడు రావుల సతీష్, సానాది శ్రీనివాస్, భాస్కర్, గుమ్మడి యాదగిరి తదితరులు పాల్గొన్నారు. secunderabad చిలకలగూడ రైల్వే కాలనీలోని శ్రీ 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 మావురాల రేణుకాయలమ్మ అమ్మవారి దేవాలయంలో వడిబియ్యం అన్నప్రసాద కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఆలయ ఫౌండర్ ఆదర్శ ఆహ్వానం మేరకు secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నందికంటి నాగమణి, శ్రీ పాండురంగ విఠలేశ్వర దేవాలయ ధర్మకర్త నందికంటి రవి దంపతులు ప్రత్యేక పూజలను నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయం చిన్నదిగా ఉన్న సమయంలో నందికంటి రవి, నాగమణి దంపతులు తమకు తోచిన సహాయాన్ని అందించారు. అంచెలంచెలుగా ఆలయం అభివృద్ధి చెందింది. ఆలయం వద్ద ఏ కార్యక్రమం జరిగినా ఆలయ ఫౌండర్ ఆదర్శ్ నందికంటి రవిలను ఆహ్వానిస్తుంటారు. ఆదివారం జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న నందికంటి రవి దంపతులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. వినాయక చవితి సీజన్ వచ్చేసింది. బ్యాండ్ బాజాలకు భలే గిరాకీ ఉంటుంది. నెల రోజుల క్రితమే బుకింగ్లు ప్రారంభమయ్యాయి. వందలాది మంది బ్యాండ్ కళాకారులు జిల్లాల నుండి నగరానికి చేరుకున్నారు. హైదరాబాద్ నగరంలో బ్యాండ్ బాజాలకు భలే క్రేజ్ ఉంది. నమ్మకంతో సేవలు అందించే వారికి ఆదరణ ఎక్కువగానే ఉంటుంది. సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు రాజకీయాల్లో చురుగ్గా ఉంటూనే మరోవైపు వందలాది మంది బ్యాండ్ కళాకారులకు జీవనోపాధిని కల్పిస్తూ వస్తున్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని కాలానికి అనుగుణంగా నూతన టెక్నాలజీతో బ్యాండ్ బాజాను జనగామ నరసింహరావు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆదివారం పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించారు.
ఉస్మానియా యూనివర్సిటీ నుండి పీహెచ్డీ పట్టా పొందిన కార్పొరేటర్ డాక్టర్ సామల హేమను secunderabad ముదిరాజ్ సంఘం నాయకులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. కార్పొరేటర్గా సీతాఫల్ మండి డివిజన్ ప్రజలకు సేవలు అందిస్తూ మరోవైపు విద్యావంతురాలుగా పీహెచ్డీ పట్టాను పొంది డాక్టరేట్ గౌరవాన్ని దక్కించుకున్న సామల హేమ ముదిరాజ్ల ముద్దుబిడ్డగా తమకు ఎంతగానో గర్వంగా ఉందని ముదిరాజ్ మహాసభ secunderabad శాఖ సభ్యులు అభినందనలతో ముంచెత్తారు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ secunderabad శాఖ కమిటీలో సభ్యురాలుగా కొనసాగుతున్న సామల హేమ ఎంతో మందికి ఆదర్శమని వారన్నారు. ఈ కార్యక్రమంలో యాదగిరి ముదిరాజ్, సతీష్, గౌరీ, గణేష్, ఒద్ది శ్రీను, చిరంజీవి, శ్రీనివాస్, సురేష్, చందర్, వీరస్వామి, రవి, యాదగిరి, హరిదాసు, వెంకన్న, కనకయ్యతో పాటు పలువురు సామల హేమను సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
గురుద్వారా సాహిబ్ secunderabad వారి ప్రబంధ కమిటీ సారథ్యంలో జీఎస్ఎస్ యువ సేవాదళ్ తమ సంగీత భజన కార్యక్రమంతో అందరినీ అలరించింది. భక్తి కీర్తనల మధ్య గురుద్వార ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకోగా వారి కీర్తనలు వింటూ యువ సేవాదళ్ చేసిన కచేరీపై అంతా సంతోషం వ్యక్తం చేశారు. secunderabad లోని సిక్కు సమాజం ఆధ్వర్యంలో గురుద్వారలో నేడు ప్రత్యేక భజన కార్యక్రమాన్ని యువ సేవాదళ్ నిర్వహించారు. గురుద్వార సాహిబ్లో శ్రీ గురు గ్రంథ్ సాహిబ్ జీ వారి పెహ్లా ప్రకాష్ పుబ్బర్ను ఎంతో భక్తితో వినిపించారు. ఆసాది వారితో మొదలెట్టి ప్రఖ్యాత రాగి జాతాతో పాటు బాయ్ జగ్ప్రీత్ సింగ్ జీ కన్నావాలే చేసిన ఆత్మీయ కీర్తనలతో ఆధ్యాత్మికత వెల్లువిరిసింది. పెద్ద సంఖ్యలో సిక్కులు నేటి వేడుకల్లో పాల్గొనగా యువ సేవాదళ్ నిర్వహించిన కచేరీ భక్తి గీతాలపై సంతోషం వ్యక్తం చేస్తూ వారిని అభినందించారు. సాయంత్రం సమయంలో తిరుమలగిరిలోని ఈఎంఈ సెంటర్లోని గురుద్వార్ ప్రత్యేకంగా భక్తి కీర్తనలతో కార్యక్రమాలను కొనసాగించారు. నేడు secunderabad గురుద్వార్లో జరిగిన కార్యక్రమంలో గురుద్వార్ సాహిబ్ secunderabad ప్రబంధక్ కమిటీ అధ్యక్షుడు బల్దేవ్ సింగ్ బగ్గా, జనరల్ సెక్రటరీ జగ్మోహన్ సింగ్, ఉపాధ్యక్షుడు Surender Pal Singh, secretary Harpreet Singh Gulati, joint secretary Tarandeep Singh భాటియాతో పాటు జీఎస్ఎస్ యువ సేవాదళ్ టీం పాల్గొన్నారు.
ਯੂਥ ਗੁਰਦੁਆਰਾ secunderabad ਦੇ ਯੂਥ ਨੇ ਸਭ ਨੇ ਮਿਲ ਕੇ ਅੱਜ ਪਹਿਲਾ ਪ੍ਰਕਾਸ਼ ਪੁਰਬ ਗੁਰੂ ਮਹਾਰਾਜ ਦਾ ਅੱਜ ਮਨਾ ਰਹੇ ਹਾਂ ਤੇ ਸਾਰੇ ਸੰਗਤਾਂ ਨੂੰ ਲੱਖ ਲੱਖ ਵਧਾਈਆਂ ਹੋਣ।
मीत प्रधान वाइस प्रेसिडेंट है, उनकी तरफ से समूह देशवासियों को इस पुरब की लाख लाख बधाई। वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह।
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.